సో పెద్ద పేగుకి చేసే ఇన్వెస్టిగేషన్స్లో ముఖ్యంగా కొలనోస్కోపీ, సిటీ స్కాన్ అనేవి చాలా ఇంపార్టెంట్ ఇన్వెస్టిగేషన్స్. సో ఈ కొలనోస్కోపీలో మనం ఏం చేస్తామంటే ఒక ఎండోస్కోపీని మన మలద్వారం ద్వారా లోపలికి పంపించి entire colon length, entire length of the కోలాన్ని మనం చూడగలుగుతాం. సో ఇలా చేసే ప్రక్రియలో ఈ ప్రాసెస్లో ఎక్కడైనా మనకి అనుమానాస్పదంగా ఏదన్నా లీషన్స్ కనిపిస్తే వాటిల్ని చిన్న ముక్క పరీక్ష అంటాము, దాన్నే ఇంగ్లీష్లో మనం బయాప్సీ అని అంటాము. ఈ చిన్న చిన్న టిష్యూస్ని మనం బయాప్సీ ద్వారా తీసుకొని వాటిని మనం టెస్ట్కి పంపించినట్లయితే అది ఎటువంటి లీషన్స్, ఎటువంటి పెథాలజీ అనేది మనకి స్పష్టంగా అర్థమవుతుంది. అదేవిధంగా ఈ పేషెంట్స్కి సిటీ స్కాన్ కూడా ఒక ఇంపార్టెంట్ ఇన్వెస్టిగేషను. ఈ సిటీ స్కాన్లో మనకి ఎక్కడైనా స్ట్రిక్చర్స్ అంటే టైట్ పేగు ముడతపడడం కానీ, లేదా ట్యూమర్స్ ఏదైనా మనం ఐడెంటిఫై చేయని ట్యూమర్స్ ఏదైనా ఉంటే అవి బయటపడడం కానీ, ఎక్స్టెంట్ ఆఫ్ the tumours అది ఎంతవరకు స్ప్రెడ్ అయినాయి అనేది కూడా మనకి స్పష్టంగా సిటీ స్కాన్ ద్వారా తెలుస్తుంది. అదే కాకుండా ఒక్కోసారి వెరీ లో లయింగ్ ట్యూమర్స్ అంటే రెక్టమ్ కానీ ఇంకా కింద భాగంలో ఏదైనా అయితే ట్యూమర్స్ డెవలప్ అవుతాయో వాళ్ళకి ఎంఆర్ఐ స్కాన్ అనేది కూడా ఒక ఇంపార్టెంట్ టెస్ట్. సో ఈ మూడు టెస్ట్స్ మనకు కానీ అందుబాటులోకి వస్తే మనం ఆ ప్రాబ్లం ఏంటో ఖచ్చితంగా ఐడెంటిఫై చేయొచ్చు, దానికి తగ్గట్టు అవసరమైన శస్త్రచికిత్స కూడా చేయొచ్చు.